అందరికీ నమస్తే అండి. మన AP175 ఛానల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా మన టీం గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు. ఎమ్మెల్యేల పనితీరు, అభివృద్ధి, అవినీతి, ఆరోపణలు, అసమ్మతి, అసంతృప్తి అన్ని అంశాలను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. దీనిలో మనం ఇప్పటికే 2-3 నియోజకవర్గాల గురించి చాలా క్లియర్గా చెప్పుకున్నాం. సో ప్రస్తుతానికి మన టీం శ్రీకాకుళం, నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాల్లో ఉన్నారనమాట. సో మనం పల్నాడు జిల్లాకు సంబంధించి ఇప్పటికే 3 నియోజకవర్గాలు చెప్పుకున్నాం. అదే పల్నాడు జిల్లాలో మరో కీలకమైన నియోజకవర్గాన్ని ఈ వీడియోలో ప్రస్తావిస్తాను. చాలా క్లియర్గా ఉన్నదన్నట్టు చెప్పేస్తాను. సో అక్కడ లోకల్లో జరుగుతున్నవి 1కి 2 సార్లు మన టీం ద్వారా చెక్ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. ఇది ఉన్న ఆరోపణలు మాత్రమే. సాధారణంగా నేను మళ్ళీ చెప్తున్నా, రాజకీయ ఆరోపణల్లో ఆధారాలు ఉండవు, ఎక్కడా కూడా ఆధారాలు దొరకవు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. రేషన్ బియ్యం నుంచి నెలకు 45 లక్షలు తీసుకుంటాడు ఒక ఎమ్మెల్యే. ఎలా తీసుకుంటాడు అతను? డబ్బులు తీసుకున్నప్పుడు ఏమైనా వీడియోలు దొరుకుతాయా? రెడ్ హ్యాండెడ్గా దొరకవు అనమాట. ఏది ఏసీబీ వాళ్ళు చూడండి, లంచాలు తీసుకున్నప్పుడు అధికారికంగా లంచం తీసుకుంటూ పట్టుబడతారని ఈజీగా దొరికేస్తారు. కానీ రాజకీయ నాయకులు పొలిటికల్ కరప్షన్ చేస్తున్నప్పుడు ఏ ఒక్క నాయకుడు దొరకడు. అందుకే ప్రతి నాయకుడు కూడా గంభీరంగా దమ్ముంటే నిరూపించండి, దమ్ముంటే నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, నిరూపిస్తే అది చేస్తా ఇచ్చేస్తా అంటాడు. కానీ పొలిటికల్ కరప్షన్ అనేది ఆధార సహితంగా దొరకదు. కాబట్టి మనం కూడా అక్కడ కేడర్ మాట్లాడుకుంటున్న అంశాలు, ప్రజలు మాట్లాడుకుంటున్న అంశాలు, ఆ ఎమ్మెల్యే గారి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు మాట్లాడుకుంటున్న అంశాలను సమీకరించి దాన్ని 1కి 2 సార్లు వెరిఫై చేసుకొని, క్రాస్ చెక్ చేసుకొని, ధృవీకరించుకొని ఇస్తున్నాం అన్నమాట. ఇది పల్నాడు జిల్లాలో అత్యంత కీలకమైన నియోజకవర్గం. కాంట్రవర్సీస్ ఎక్కువ, కులపరమైన కాంట్రవర్సీస్ ఎక్కువ, రాజకీయపరమైన చైతన్యం ఎక్కువ, వివాదాలు ఎక్కువ, ఒక చారిత్రాత్మక నేపథ్యం ఉంది. సో ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఒక ప్రముఖ డాక్టర్ గారు, సౌమ్యుడు, మంచి పేరుంది, ఒక భిన్నమైన సామాజిక వర్గం. ఇప్పటి వరకు రాజకీయం మరొకరి చేతుల్లో ఉంటే ఫస్ట్ టైం రాజకీయం వాళ్ళ చేతుల్లోకి, ఆ వర్గం చేతుల్లోకి వెళ్ళింది. సో ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది? ఫస్ట్ అభివృద్ధి పరంగా కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మున్సిపాలిటీలోను అలాగే కొన్ని గ్రామాల్లో కూడా కొంతమేరకు డెవలప్మెంటల్ వర్క్స్ బాగానే జరుగుతున్నాయి. అలాగే రోడ్డు విస్తరణ పనులు కావచ్చు, మురికి కాలువల పనులు కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో అభివృద్ధి విషయంలో కొంతమేరకు పర్వాలేదు. కానీ విపరీతమైన అవినీతి ఆరోపణలు, ఈయన కూడా ఇలా చేస్తారా అనేటట్టు అసలు ఆ నమ్మశక్యం కాని అవినీతి ఆరోపణలు. అందుకే నేను ఈ వీడియో చేయడానికి 1-2 సార్లు ఆలోచించి మన టీం రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వేరే టీమును పంపించి వెరిఫై చేసుకొని, చాలా పెద్ద రిపోర్ట్ అనమాట, 18 పేజీల రిపోర్టు. నేను అంత ఈజీగా మొత్తం చెప్పలేను, కానీ కొన్ని కీలకమైన పాయింట్లు మాత్రమే చెప్తా. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ ఒక బలమైన వర్గం ఉంది. తెలుగుదేశం పార్టీలో ఆవిర్భావం నుంచి పిల్లర్గా పనిచేసిన ఒక బలమైన నాయకుడికి ఇక్కడ వర్గం ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ టైం ఈ 8 నెలల నుంచి కూడా ఆ వర్గానికి పనులు జరగట్లే. ఆ వర్గం రాజకీయంగా అచేతనావస్థలోకి వెళ్ళిపోయారు. వాళ్ళకి అసలు పనులు జరగట్లేదు. ఈవెన్ వాళ్ళని ఎమ్మెల్యే గారు రానివ్వట్లేదు. ఆ నాయకుడు విగ్రహం కూడా తీసేశారనమాట. ఆ విగ్రహం పెట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. సో అది ఎవరిది ఏంటనేది అందరికీ తెలుసు. నేను పర్టికులర్గా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. సో అందరికీ తెలుసు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళకి ఎక్కువ పనులు జరుగుతున్నాయంటండి. మాజీ ఎమ్మెల్యే గారు అనుచరులు కొంతమంది గతంలో వర్క్స్ చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. వాళ్ళకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 కోట్లు బిల్లులు ఇప్పించారు. కానీ టీడీపీ వాళ్ళు అంతకుముందు 2019కు ముందు వర్క్స్ చేసిన టీడీపీ వాళ్ళకి ఇప్పటికీ బిల్లులు ఇప్పించట్లా. ఎందుకంటే మీరు ఎన్నికల్లో వర్క్ చేయలేదు, మీరు సైలెంట్గా ఉన్నారు, మీరు వైసీపీ వాళ్ళు అని చెప్పి వాళ్ళని దూరం పెడుతున్నారంట. అది టీడీపీ వాళ్ళు ఒకటి బలమైన నాయకుడు వర్గం సైలెంట్ అయిపోయారు, అసంతృప్తితో రగిలిపోతున్నారు. రెండు, బిల్లులు రాక వీళ్ళు రగిలిపోతున్నారు. మూడు, మాకు రాకపోయినా పర్లేదు వైసీపీ వాళ్ళకు 9 కోట్లు బిల్లులు ఇప్పించారు కదా అనేది మరో రగిలి. ఇలా వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారి పనితీరు పట్ల విపరీతంగా అసంతృప్తి, అసమ్మతిగా ఉన్నారు. మరోవైపు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మున్సిపాలిటీలో కొంతమంది అవుట్సోర్సింగ్లో నియమించారు. సో వాళ్ళని ఇప్పటికీ వాళ్ళ దగ్గర కొంత తీసుకొని కంటిన్యూ చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ, ఒక బలమైన ఆరోపణ. అలాగే పక్క నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనది ఇదే సొంత నియోజకవర్గం. సో ఆయనకు సంబంధించిన పనులన్నీ అవుతున్నాయి, ఆయన అనుచరులకు కూడా ఇక్కడ పనులు చేస్తున్నారు, కొన్ని వర్క్స్ ఇస్తున్నారు అనేది ఒక పెద్ద ఆరోపణ ఉంది. అలాగే కన్వెన్షన్ సెంటర్లో షాపింగ్ మాల్స్ కూడా వాటి మీద ఆరోపణలు ఉన్నప్పటికీ అవి కట్టడానికి అన్ని రకాల అనుమతులు ఇస్తున్నారంట. అదొకటి బాగా జరుగుతోంది. అలాగే రేషన్ వ్యవహారం, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి సంబంధించి హాస్పిటల్లో పనిచేసే ఒక వ్యక్తి, బలమైన వ్యక్తి ఆయన. సో ఆయన ఇక్కడ హాస్పిటల్లో ఆయన కీలకంగా అన్ని వ్యవహారాలు చూస్తుంటారు. సో ఆయనకు ఒక కాలేజీ కూడా ఉంది, టౌన్లో ఒక కాలేజీ ఉంది. సో ఆయనే ఈ రేషన్ వ్యవహారం మొత్తం ఆయనే డీల్ చేస్తారంట. నియోజకవర్గంలో ఉన్న రేషన్ షాపులు మొత్తం అందరితో కమ్యూనికేట్ చేసేది మొత్తం ఆయనే. నెలకు సుమారుగా 45 లక్షల రూపాయల వరకు చేతులు మారుతాయి అనేది ఒక బలమైన ఆరోపణ వస్తుంది, బలమైన ఆరోపణ అయితే వినిపిస్తుంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మెడికల్ షాప్ నిర్వహణకు ఆరోగ్యశ్రీ బిల్లుల్లో కూడా 15% కమిషన్లు తీసుకుంటున్నారు అనేది ఒక బలమైన ఆరోపణ. ఇది ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతుందా, ఆయనకు తెలియకుండా ఆయన అనుచరులు ఎవరైనా తీసుకుంటున్నారా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ 2 మండలాల్లో మైనింగ్ నిర్వహిస్తున్నారు. గ్రావెల్ ఒక 2 ప్రాంతాల్లో పెద్ద గ్రావెల్ ఉన్నాయి. ప్రతి లోడుకి 1500 రూపాయలు ఆయన పేరు మీద వెళ్తుంది, కమిషన్గా వెళ్తుంది. అలాగే ఎమ్మెల్యే గారికి సంబంధించి వాళ్ళ అబ్బాయి అలాగే వాళ్ళ మేనల్లుడు వీళ్ళు మద్యం దుకాణాల దగ్గర మద్యం షాపుల నుంచి నెలకు 25 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని, ఇవ్వకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా కేసులు పెట్టిస్తున్నారని ఒక బలమైన ఆరోపణ ఉందండి. ఇది వేరే చోట ఎక్కడ రాల. సాధారణంగా చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులకు ఇచ్చేసి అందులో వాటా పెట్టుకున్నారు. 10 పైసలు, 15 పైసలు, 40 పైసలు, 20 పైసలు వాటా పెట్టుకున్నారు. ఇక్కడ వాటా ఏమీ పెట్టకుండా మాకు నెలకి ఇంత ఇచ్చేయండి షాప్ నుంచి అని అడుగుతున్నారంట. నియోజకవర్గం మొత్తం మీద ఒక సిండికేట్ నుంచి నెలకి 25 లక్షలు అడుగుతున్నారు. ఇవ్వకపోతే ఏదైనా షాప్ వాళ్ళు ఇవ్వకపోతే కేసులు పెట్టిస్తున్నారు అనేది ఒక బలమైన ఆరోపణ వస్తుందన్నమాట. సో అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులను బెదిరించి వాళ్ళ ద్వారా కమిషన్లు తీసుకుంటున్నారని, అలాగే స్కై వ్యాలీ రిసార్ట్స్ ద్వారా కూడా ఇక్కడ ప్యాకాట్ శిబిరాలు నిర్వహించి ప్యాకాట్ శిబిరం ద్వారా కూడా రిసార్ట్స్ ఉన్నాయంట. అలాగే స్కై వ్యాలీ ఇవన్నీ ఉన్నాయంట. ఇక్కడ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిపించి దీని నుంచి కూడా మంత్లీ భారీగా తీసుకుంటున్నారనే ఒక బలమైన ఆరోపణ ఉందండి. సో ఇంకా కొన్ని బయటకు చెప్పుకోలేని అంశాలు కొన్ని ఉన్నాయండి. అంటే ఇవి మరి చీప్గా ఉన్నాయి. సో సోషల్ మీడియాలో రాసినా ఎవరి మీద రాసినా అక్రమంగా కేసులు పెట్టిస్తున్నారు, అదొక వ్యతిరేకత. అలాగే తెలుగుదేశం పార్టీ కేడర్లో సగానికి పైగా ఎమ్మెల్యే గారి మీద వ్యతిరేకంగా, అసంతృప్తిగా, సైలెంట్గా ఉంటున్నారు. సో ఈ ప్రభావం మున్సిపల్ ఎన్నికలు అండ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీకి బాగా నెగిటివ్గా ఉండే అవకాశం ఉంది అనేది మనకు వచ్చిన రిపోర్ట్. సో ఇంకా నేను కొన్ని కొన్ని నేను దాచేశాను, కొన్ని బయటకు చెప్పకుండా అంశాలు ఉన్నాయి, నాకే షాకింగ్ అంశాలు కొన్ని ఉన్నాయి, మరీ డెప్త్గా మరీ పర్సనల్గా ఉన్నాయన్నమాట. సో దాని జోలికి వెళ్ళట్లేదు, దానికి సంబంధించి మన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, అవసరమైనప్పుడు బయట పెట్టవచ్చు. సో ఇది పల్నాడు జిల్లా గురించి నేను ఎందుకు చెప్పానంటే, పల్నాడు జిల్లాలో మనం ఇప్పుడు చెప్పుకున్న నియోజకవర్గానికి రాజకీయ చరిత్ర ఉంది. గత 45 ఏళ్ళగా ఒక ప్రెస్టీజియస్ పొలిటీషియన్స్ ఇక్కడ రాజకీయం చేశారు, కొన్ని ఫ్యామిలీస్ రాజకీయం చేశాయి. ఆ నియోజకవర్గంలో గత 7-8 నెలల నుంచి కూడా కల్చర్ అసలు బోల, అన్నిట్లో అవినీతి, మద్యము, గ్రావెలు, ఇసుక, ఈ రేషన్ షాపులు అన్నింటిలో కూడా భారీగా అవినీతి. దానికి తోడు టీడీపీ వాళ్ళని దూరం పెట్టడం, వైసీపీ వాళ్ళని ఎంటర్టైన్ చేయడం, వైసీపీ వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకోవడం, వైసీపీ వాళ్ళకి పనులు చేయడం, బిల్లులు ఇవ్వడం, ఇవన్నీ కూడా బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. సాధారణంగా పొలిటీషియన్స్ అందరూ కరప్షన్స్ చేస్తారు, ఎవ్వరూ నిజాయితీ పరుడు అనే వాళ్ళు ఉండరు. నేను అనేక సందర్భాల్లో చెప్పా, పొలిటికల్ కరప్షన్స్లో పెద్దది కుంభస్థలం కొట్టాలి కొడితే, దానివలన సాధారణ ప్రజలు ప్రభావితం అవ్వరు. ఇప్పుడు పెద్ద జాతీయ రహదారి వేస్తున్నాడు అనుకోండి, దాని దగ్గర ఏదో తీసుకుంటారేమో, అంటే నేను తీసుకోమని చెప్పట్లేదు, కానీ సాధారణంగా కొంతమంది అటువంటి చేస్తారు. లేదంటే ఏదైనా పెద్ద పెద్ద గ్రానైట్లో పెద్ద పెద్ద సిలికా శాండిల్ జోలికి వెళ్తారు, పెద్ద పెద్దవి. కానీ చిన్న చిన్న జోలికి వెళ్ళడం వల్ల ఈ రేషన్ షాపులని, మద్యం షాపులని, ఇసుకని, అదని ఇదని వెళ్ళడం వలన ఒకటి ప్రజల్లో చీప్ అయిపోతారు, రెండు కార్యకర్తల్లో చులకనైపోతారు, మూడు రాజకీయ భవిష్యత్తు కోల్పోతారు. సో ఇప్పుడు ఈ నియోజకవర్గంలో బహుశా రాష్ట్రంలోనే టాప్ 5లో ఈ నియోజకవర్గం ఒకటి ఉంది.
మనం చెప్పుకున్న అన్నిటిలో కొన్నిటికి ప్రాథమికంగా కొన్ని ఆధారాలు ఉన్నాయి. వాయిస్ రికార్డులు కావచ్చు, వీడియోలు కావచ్చు, కొన్నిటికి ఉన్నాయి. సో అవి చట్టపరంగా ఎంతవరకు చెల్లుబాటు అవుతాయి అంతవరకు మాత్రమే నేను చెప్పాను. సో ఇది ఏ నియోజకవర్గం ఎవరి గురించి అనేది అందరికీ తెలిసే ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోస్లో మనం నెల్లూరు జిల్లాకు సంబంధించి కొన్ని నియోజకవర్గాల గురించి చెప్పుకుందాం రేపటి నుంచి. Thank you.